హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ పనీర్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది రోటీ, చపాతీ, పుల్కా, నాన్, బటర్ నాన్ వంటి వాటిలోకి చాలా రుచిగా ఉంటుంది. బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో పావు కప్పు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3 ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక బ్లెండింగ్ జార్ తీసుకొని చల్లారిన ఉల్లిపాయ ముక్కలను అందులో వేసేసుకొని వాటర్ ఏమీ పోయకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక జార్లో 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక 10 జీడిపప్పులను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని మరీ చిన్నగాను అలాగని పెద్దగాను కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. బటర్కి బదులుగా ఆయిల్ అయినా వాడుకోవచ్చండి. బటర్ కరిగిన తర్వాత అందులో 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, అలాగే పావు స్పూను షాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అలాగే టమాటా కాజు పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మసాలా పొడులు వేసి కలుపుకున్న మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇవి చక్కగా వేయించుకున్న తర్వాత అందులో ఒక కప్పు వాటర్ని పోసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు మరొకసారి కలుపుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఈ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గానే వేసేసాను. పన్నీర్ ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకునే దానికంటే కూడా ఇలా డైరెక్ట్గా వేసుకుంటే కర్రీలోని ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్ ముక్కలకు బాగా పట్టి టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి అందులో 3 పచ్చిమిరపకాయలను పొడవుగా సన్నగా చిలుకలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవ్వాలన్నమాట. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ లేదా పాలమీగడ లేదా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అంతేకాకుండా కర్రీ యొక్క టెక్స్చర్ చూడటానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే paneer masala curry రెడీ. చూస్తుంటేనే తినాలనిపించేంత బాగుంది కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.